ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. పరమగీత ప్రసంగాలకు మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి ధ్యానం కొరకు పరమగీత గ్రంథము మొదటి అధ్యాయం ఏడో వచనాన్ని చదువుకుందాం. నా ప్రాణప్రియుడా, నీ మందను నీవెచ్చట మేపుదువో, మధ్యాహ్నమున నెచ్చట నీడకు వాటిని తోలుదువో నాతో చెప్పుము. ప్రియులరా, ఈ వచనము నుండి నేను ఇంతవరకు నాలుగు ప్రసంగాలను మీ ముందుంచాను. ఇదే వచనము నుండి ఐదవ ప్రసంగముగా నాలుగు తలుపులు అనే అంశాన్ని మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. మనలో చాలా మందికి మనసునకు హృదయానికి గల భేదము తెలియదు. కొంతమంది మనస్సునే హృదయం అనుకుంటారు, హృదయమునే మనస్సు అనుకుంటారు. చాలా మంది మనలోని గుండెనే హృదయమని మనస్సని భావిస్తూ ఉంటారు. ఈ వీడియోలో మనస్సునకు హృదయానికి గల భేదాన్ని మీతో చెబుతాను, దయచేసి శ్రద్ధగా వినండి. ఈ చదవబడిన లేఖన భాగములో షూలమ్మితి తన ప్రాణప్రియుని అడుగుతోంది, నీ మందను నీవు ఎచ్చట మేపుతావు? మంద దేవుని సంఘానికి సాదృశ్యము, ప్రాణప్రియుడు యేసునకు సాదృశ్యం. యేసు తన సంఘాన్ని పోషించేవాడు లేక మేపేవాడు. అయితే యేసు ప్రభువారు తన మందను ఎలా మేపుతాడో మనము తెలుసుకున్నప్పుడే యేసు నుండి మనము పోషకాహారాన్ని పొందే అవకాశం ఉంటది. యేసు ప్రభు ఈ లోకములో జీవించినప్పుడు ఆయన తన శిష్యులకు ఎలాగు తర్ఫీదునిచ్చాడో మనము గ్రహించినప్పుడు నేడును కూడా తన సంఘానికి అలాగే తర్ఫీదునిస్తాడు. యేసు ప్రభు బహిరంగంగా బోధించాడు, దేవాలయములో బోధించాడు, అలాగే శిష్యులతో ఏకాంతంగా కూడా బోధించాడు. యేసుక్రీస్తు రహస్యంగా తన శిష్యులకు చేసిన బోధన శిష్యులు పరలోక మర్మములు గ్రహించుటకు కారణమైనది. ఈ రోజు కూడా మనము దేవుని నుండి పరలోక మర్మాలను గ్రహించుటకు శిష్యుల వలె ఏకాంతంగా ప్రభువు దగ్గర నేర్చుకోవాలి. అపోస్తులు ఏకాంతంగా ఆయన దగ్గర నేర్చుకున్నారు. మార్కు రాసిన సువార్త ఏడు పదిహేడు చూడండి. ఆయన జనసమూహమును విడిచి ఇంటిలోనికి వచ్చినప్పుడు ఆయన శిష్యులు ఈ ఉపమానమును గూర్చి ఆయన నడుగగా, ఇంటిలోనికి యేసు వచ్చినప్పుడు యేసు శిష్యులు ఉపమాన భావములను తెలుసుకునేవారు. ప్రియులారా, ఈ రోజు కూడా దేవుడు మన ఇంటిలోనికి వచ్చినప్పుడు ఆయన నుండి మనము అనేక విషయములను నేర్చుకోగలం. ఇల్లు అంటే ఏమిటి? ఇల్లు అంటే సంఘము. సంఘములోనికి రాకుండా ఎవరు కూడా దేవుని యొక్క మర్మములను గ్రహించలేరు. అలాగే రెండవ భావన ఏమిటంటే, మన హృదయము దేవుని ఇల్లుగా ఉన్నది కనుక యేసు మన హృదయములోనికి వచ్చినప్పుడు ఆయన మనకు సమస్తమును వివరిస్తాడు. ఆయన మన ఇంటిలోనికి రావాలంటే మనము మూడు తలుపులను మూసి ఒక తలుపును ఆయన కొరకు తెరవాలి. మనము మూయవలసిన మొదటి తలుపు ఆదికాండము ముప్పై రెండవ అధ్యాయము ఇరవై రెండో వచనములో యాకోబు చేసినట్లు మనము చేయుట. అక్కడ యాకోబు ఏమి చేశాడు? అతని పనులను, ఇతరులతో సహవాసములను, సంభాషణలను ఆపివేశాడు. యాకోబు దేవునితో పోరాడుటకు తనకున్న వారిని, పనివారిని, పిల్లలను, పశువాదులను పంపివేశాడు. ఒంటరిగా మిగిలిపోయాడు. అప్పుడు దేవుడు అతనిని సంధించాడు. ప్రార్థనకు ఉపక్రమించేవారు మొదట మీ పనులు అనే తలుపును మూయాలి. రెండవది గది తలుపు వేసుకొని మీరు ప్రార్థించాలి. మనము మూయవలసిన మూడవ తలుపు ఏమిటి అంటే మది తలుపు. ఇక్కడే నేను మనస్సునకు హృదయానికి గల భేదాన్ని చెప్తాను. బైబిల్ ప్రకారంగా మనస్సునకు హృదయానికి భేదం ఉంది. మనస్సు అనే పదానికి హెబ్రీ భాషలో నెఫెష్ అని ఉన్నది, గ్రీకులో నౌస్ అని ఉన్నది. సాధారణంగా మనస్సు తార్కికానికి, తార్కికమనగా రీజనింగ్, అవగాహనకు, తెలివి ఆలోచనలకు, ఉద్దేశాలు, వైఖరులకు సూచనగా ఉంటది. ఇక హృదయానికి వస్తే హృదయం అనే పదాన్ని హెబ్రీ భాషలో లెబ్ అన్నారు, గ్రీకులో కార్డియా అన్నారు. మనిషి యొక్క భావోద్వేగాలు, భావాలు, కోరికలు వీటన్నిటి యొక్క కేంద్రమే హృదయం. ఈ రెండింటి వ్యత్యాసము స్పష్టంగా లేనప్పటికీ ఒక్క మాటలో చెప్పాలంటే హేతుబద్ధమైన ఆలోచనలను కలిగినది మనస్సు, భావోద్వేగ అంశాలతో ఆధ్యాత్మికతతో ముడిపడినది హృదయం. మనస్సులో తార్కిక సంబంధమైన ఆలోచనలుంటే హృదయములో విశ్వాసానికి సంబంధించిన ఆలోచనలుంటాయి. దేవుణ్ణి ప్రార్థిస్తే స్వస్థత వస్తుందని హృదయము నమ్మితే మంత్రాలకు చింతకాయలు రాలుతాయా? ప్రార్థన చేసుకుంటే స్వస్థత ఎలాగొస్తుంది అని మనస్సు బోధిస్తుంది. ఈరోజు చాలా మంది బోధకులు తార్కిక సంబంధమైన బోధలు చేస్తున్నారే గాని విశ్వాసపూరితమైన బోధలు చేయటం లేదు. అందుకే మనస్సులో నుండి వచ్చిన బోధలు మనస్సులోనికి వెళ్తాయి, హృదయములో నుండి వచ్చిన బోధలు హృదయములోనికి వెళ్తాయి. సరే, ఇప్పుడు మనస్సు అనే తలుపు ముయ్యాలి. అదే మనం ముయ్యాల్సిన మూడవ తలుపు. మనస్సును ముయ్యకపోతే మనస్సులో రకరకాల తలంపులు, ఆలోచనలు మనలను డిస్టర్బ్ చేస్తాయి, ప్రార్థనను ముందుకు కొనసాగకుండా అడ్డుపడతాయి. ఇప్పుడు మన హృదయము అనే తలుపు తెరవాలి. ప్రకటన గ్రంథంలో దేవుడు అంటున్నాడు, ఇదిగో నేను తలుపు నొద్ద నుండి తట్టుచున్నాను, ఎవడైనను నా స్వరము విని తలుపు తీసిన ఎడల నేను లోపలికి వచ్చి అతడు నాతో భోజనం చేస్తాడు, నేను లోపలికి వస్తే అతడు నాతో భోజనము చేయును అని ప్రభు చెప్తున్నాడు. అంటే యేసు మన హృదయములోనికి వచ్చినప్పుడు ఆయన మనకు భోజనం పెడతాడు. అదే దేవుడు తన మందను మేపుట. ఈ మూడు తలుపులు మనము మూసి హృదయపు తలుపును తెరిచినప్పుడు యేసు మన హృదయములోనికి వచ్చి ఆయన మనలను పోషిస్తాడు, మన ఆత్మకు కావలసిన ఆహారాన్ని ఇస్తాడు. ప్రార్థన చేసుకుందాం. కృపాకనికరం కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఈ సందేశములో మేము మూయవలసిన తలుపులేంటో, తెరవవలసిన తలుపేంటో మాతో స్పష్టంగా చెప్పారు. వీక్షకులందరూ ఈ రోజు నుంచి వారి యొక్క ప్రార్థనా సమయంలో మూడు తలుపులు మూసి నాలుగవ తలుపు తెరిచి నీ మర్మములో నేర్చుకునే కృప దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.